ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ బాల్య దశ నిర్మాణం సైకాలజీ. కుప్పుస్వామి 1974 బాల్య దశను శైశవ దశ నుండి యవ్వనారంభ దశ వరకు గల కాలాన్ని పేర్కొన్నారు. మెక్ మిలన్ విద్యార్థి నిఘంటువు 1981 ప్రకారం బాల్యదశ అనగా పుట్టినప్పటి నుండి కౌమార దశ వరకు గల కాలం. ఫిలిప్ ఎరిస్ 1962 బాల్యదశ గూర్చి చెప్తూ ప్రస్తుతం మనం శైశవ దశ, కౌమార దశల మధ్య గల కాలాన్ని బాల్యదశగా పేర్కొంటున్నారు. భారతీయ జనాభా గణనలో 14 సంవత్సరాల లోపు వయస్సు కలవారిని బాలలుగా పేర్కొంటున్నారు. The Juvenile Justice Care and Protection of Children Act 2000 ప్రకారం 18 సంవత్సరాల లోపు వయసు గల వారిని బాలలుగా పేర్కొన్నారు. బాల్యదశకు సంబంధించిన సామాన్య వైవిధ్యాలు. అందరు పిల్లలు ఒకేలా ఉంటారా? అందరి పిల్లల బాల్యం ఒకేలా ఉంటుందా? ఇలా ప్రశ్నించినప్పుడు అందరు పిల్లలు ఒకేలా ఉండకపోయినా కొన్ని అంశాల్లో పోలికలుంటాయి. శరీర నిర్మాణం మొదలైన అంశాలలో దాదాపు అందరు పిల్లలు సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అయితే ఇది పొందటానికి కొన్ని వైవిధ్యాలు కనపడతాయి. ఇప్పుడు కొన్ని ఉదాహరణలు పరిశీలిద్దాం. రాముడు అందరితో సరదాగా మాట్లాడుతాడు. రవి అస్సలు ఎవరితో మాట్లాడడు. రాకేష్ ప్రతి విషయానికి అరుస్తూ ఉంటాడు. రంజిత్ ఎప్పుడూ ఏడుస్తూ ఉంటాడు. ఇలా మనం పిల్లల్ని గమనిస్తే వారి రకరకాల ప్రవర్తన ప్రదర్శించడం గమనిస్తాము. ఎందుకు ఈ తేడాలు ఉంటాయి అని ప్రశ్నించుకుంటే పిల్లల్లో బాల్యం పొందే వివిధ అనుభవాలు ప్రభావం అనేది వారి ప్రవర్తన మూర్తిమత్వంపై ప్రభావం పడుతుందనే అంశం అవగాహన అవుతుంది. కొందరు పిల్లలు అతి గారాబంగా పెంచితే మరికొందరు నియమాలు కట్టుబాట్ల పేరుతో కఠినంగా పెంచుతారు. మరికొందరు తన పిల్లల్ని అస్సలు పట్టించుకోరు.
ఉమ్మడి కుటుంబ వ్యవస్థలో పెరిగే పిల్లలకు, వ్యష్టి కుటుంబ వ్యవస్థలో పెరిగే పిల్లలకు కూడా తేడాలు కనబడతాయి. శ్రీధర్ వాళ్ళ అమ్మా నాన్నకు ఒకే సంతానం. అమ్మా నాన్నలు ఇద్దరు ఉద్యోగానికి వెళ్ళడంతో శ్రీధర్ ఏదో ఆప్యాయతను కోల్పోయినట్టు బాధతో ఉంటున్నాడు. శ్రీధర్ ఎటువంటి వారి ఇద్దరు పిల్లలు, ఎదుటి ఇంటి వారి పిల్లలిద్దరు, వాళ్ళిద్దరూ ఆడుకుంటూ శ్రీధర్కు నాకు ఓ సోదరి ఉంటే బాగుంటుందని అనిపిస్తుంది అతనికి. బాల్యం ఒక అద్భుత పాఠశాల తర్వాత ఎపిసోడ్లో.